కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ అధికార ప్రతినిధి ముత్తినేని సోమేశ్వరరావు నేడు తొర్రూరు పట్టణ కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పదవులను ఆశించే పార్టీ కాదు, పేద కుటుంబాలకు అండగా ఉండే పార్టీ అని ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజార్టీతో పాలకుర్తి నియోజకవర్గంలోని ప్రజలు గెలిపించాలని సోమేశ్వరరావు అన్నారు.
సోనియా గాంధీకి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎన్నో ఉన్నా ఆమె పదవికి ఆశపడకుండా కేవలం ప్రజా సంక్షేమం కోసమే ఆరాటపడుతూ కాంగ్రెస్ పార్టీని నడుపుతున్న గొప్ప నాయకురాలని ఆయన అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలు చేశారని, రాహుల్ గాంధీ దేశంలో ఐదు ముఖ్యమైన పథకాలతో వస్తున్నాడని, నియోజకవర్గం ప్రజలంతా కావ్య గెలుపు కోసం సైనికుల్లా పనిచేయాలని ఆయన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్వకుంట్ల సురేందర్ రాజు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హిందూ మత వ్యక్తులను రెచ్చగొట్టి మళ్ళీ మళ్ళొకసారి పరిపాలనకు దేశ రాజధాని మళ్ళీ కైవసం చేసుకుంటానికి బీజేపీ పనిచేస్తుంది. ఈరోజు ఇన్ని రోజులు రామాలయం ఆలయం పేరు చెప్పుకొని ఈరోజు రామాలయమని ఒక విగ్రహాన్ని నెలకొల్పి దీంతో మళ్ళీ అధికారం రావాలని భావిస్తుంది. ప్రజలందరికీ తెలుసు ఎన్ని మత విద్వేషాలు రెచ్చగొడుతుంది. త్రిపురలో ఏం చేసింది భారతీయ జనతా పార్టీ, మళ్ళీ కూడా ఏం చేయబోతుంది. వాళ్ళ దృష్టిలో ముస్లిమ్స్ ఉండకూడదట, క్రిస్టియన్స్ ఉండకూడదట. అదే కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశాన్ని మనం బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి మనం ఆక్రమించుకున్నాం. అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని దేవుళ్లకు అవకాశం ఉన్న దేశం భారతదేశం, ఏ ఒక్కరి సొత్తు కాదని చెప్పి జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, ఇందిరాగాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ కానివ్వండి, ఆ తర్వాత మొన్నటి సోనియా గాంధీ కానివ్వండి, ఇప్పుడు నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ కానివ్వండి, ఇవన్నీ కూడా కులాల మతాలకు అతీతంగా అభివృద్ధి పదంలో నడవాలి తప్పిస్తే ఈ కులాలు మతాలు కాదని చెప్పి సంకల్పంతో రాహుల్ గాంధీ ఈరోజు ముందుకు పోతున్నారు. ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎంతోమంది జవహర్లాల్ నెహ్రూ గారు త్యాగాలు చేసి ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కొన్ని రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య విధ్వంసాలు సృష్టించినప్పుడు ఈరోజు దేశం మీద ఇందిరాగాంధీ ప్రాణాలు అర్పించిన సంగతి మీ అందరికీ తెలుసు. మళ్ళీ అదే దేశం కొరకు అదే రా ప్రాంతం కూడా తమిళనాడులో ఒక ఒక గుండాల చేతుల్లో ఒక మత విద్వేష వ్యక్తుల దగ్గర చావటం అనేది, చనిపోవడం అనేది మీరు చూస్తున్నారు. ఈరోజు గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం. ఈరోజు సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా ప్రధానమంత్రి తీసుకోకుంటూ మామూలు వ్యక్తికి ఇచ్చి రాజ్యాన్ని నడిపించింది. అలాగే పద్నాలుగులో రాహుల్ గాంధీకి అవకాశం వచ్చినా కూడా రాహుల్ గాంధీ కూడా తీసుకోకుండా మన్మోహన్ సింగ్ గారిని ఒక ఆర్థికవేత్తను పెట్టి నడిపించిన సంగతి మీ ప్రజలందరికీ తెలుసని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశం అభివృద్ధి పదాల్లో ఉండాలని చెప్పి సంకల్పం తప్పిస్తే ఒక హోదాల కొరకు, ఒక ఒక కుర్చీల కొరకు కొట్లాడే తత్వం రేపు ఇందిరాగాంధీ కాదని తెలుసు, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్నదని తెలుసు, మీ అందరికీ తెలుసు. ఇందిరాగాంధీ కుటుంబం కూడా అలానే బతికిందని తెలుసు. ఇంకా నిడారంభంగా ఒక చిన్న ఒక ఈరోజు మనం మన రాష్ట్రాల్లో కానివ్వండి, దేశంలో కానివ్వండి, మామూలు కుటుంబ వ్యక్తి కూడా మెయింటైన్ చేయనంత లో ప్రొఫైల్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు జీవించడం అనేది మీరు చూస్తున్నారు. ఈరోజు మన ప్రధాన ప్రధాని ఛాయాముకున్నా అని చెప్పి ప్రధాని మోడీ ఒక ఒక్క జత బట్టలకు పది లక్షలు వెచ్చిస్తాడు. ఒక రోజు ఆయన తిండికి లక్షల మీద ఒక విమానంలోనే ఆయన ఆహారం వస్తుంది. అంటే ఎంత లగ్జరీ కుటు అలవాటు పడని సంగతి, ఈ దేశాన్ని ఎలా దోచుకుంటారో సంగతి మీకు తెలుసు. అదే కనుక రాహుల్ గాంధీ గారు చూడండి, ఆయన బాట వేషధారణ చూడండి, సోనియా గాంధీ వేషధారణ చూడండి, ఎంత సింపుల్గా ఉంటుందో. రోడ్ల మీద మామూలు వ్యక్తులకి బతుకుతున్న సంగతి ఈ దేశానికి కొరకు వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో మళ్ళీ రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయితే ఈ దేశం అభివృద్ధి చెందుకుంటూ పోకుంటూ రే రేపు ఎన్నో స్కీములు రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టిన సంగతి మీకు తెలుసు. ఈరోజు రాష్ట్రంలో జాతీయ నాయకత్వం ఆలోచన మేరకు ఆరు గ్యారంటీలను ఈ telangana ప్రభుత్వం వచ్చే ముందు ఆరు గ్యారంటీలు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇప్పటికే ఐదు గ్యారంటీలను అమలు చేయడం కూడా జరిగింది. ఒక రైతు మన ఆగస్టు పదిహేనున చేయాలని సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇన్ని రోజులు harish rao గారు కానీ, కేసీఆర్ గారు కానీ వచ్చిన మూడు రోజులకే ktr కానివ్వండి ఒక ఒక విచిత్ర వేష విచిత్ర వేషాలతోటి ఇంకా ఎంత అతి లజ్జగా ఎన్ని విషయాలు మాట్లాడారో మీకు తెలుసు. ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలే అని చెప్పింది, రైతు భూమి బీమా ఏలే అని చెప్పింది, రైతు భరోసా ఏలే అని చెప్పింది. ఈరోజు రైతు భరోసా ఇచ్చడం జరిగింది, మన జీరో బల్బు కూడా ఇవ్వడం జరిగింది, మన ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది. రేపు రాహుల్ గాంధీ కూడా వచ్చిన ప్రధానమంత్రి అయిన తర్వాత రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈ జాతీయ స్థాయిలో ఇండియా కూటమి కనుక వస్తే ఈరోజు ఒక ఒక మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ ఈ మనకి రోజు ఇప్పుడు ప్రవేశపెట్టిన మనకి పనికహారం కాంగ్రెస్ పార్టీ పనికహారం పెడితే ఈ రోజు రెండు వందల నుంచి నాలుగు వందలు పెంచడం జరిగింది. ఇంకా అనేక సంక్షేమ పథకాలు, ఇంకే ఇంకా అనేక అభివృద్ధి పదాలు ఎన్నో ముందుకు తీసుకుపోవాలని చెప్పి సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈరోజు మీరు మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి. ఇక్కడ పార్లమెంట్ గెలిస్తేనే రేపు మనం ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. పార్లమెంట్ మొత్తం కూడా గెలవాల్సింది. ఇక్కడ పార్లమెంట్ తరఫున కడియము కావ్య గారు పోటీ చేస్తున్నారు. విద్యావంతురాలు, ఒక డాక్టరు, ఉచిత స్వచ్ఛంద సంస్థలు కూడా ఎన్నో నడిపించిన సంగతి శ్రీ మన కావ్య గారికి తెలుసు. ఆమె ఎవరో కాదు, కడియం శ్రీహరి బిడ్డ. కడియం శ్రీహరి గారికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఎక్కువ రోజులు మంత్రిగా చేసిన ఘనత శ్రీహరికి ఉంది. ఈ రాష్ట్రం telangana రాష్ట్రం అభివృద్ధి పదాలంటే కడియం శ్రీహరి సేవలు కూడా మన అవసరం. ఒకటి మనవి చేస్తున్నా, కడియం శ్రీహరి బిడ్డకు టికెట్ ఎలా ఇచ్చారని కొంతమంది డిస్క అడుగుతున్నారు. అయ్యా, మేము ఒక్కటే చెప్తున్నాం, పోయినసారి భట్టి విక్రమార్క ఒక దళితుడు, ఆయన కాంగ్రెస్ పార్టీ సిఎల్పి నాయకుడిని ఎన్నుకుంటే సిఎల్పి హోదా వచ్చిందని చెప్పి